పేషెంట్లకు వైద్యం చేయాలంటే డాక్టర్లు భయపడే పరిస్థితులు రావద్దని, అది సమాజానికి శ్రేయస్కరం కాదని జ్యోతి హాస్పిటల్ అధినేత డాక్టర్ మువ్వ రామారావు అభిప్రాయపడ్డారు. జనయత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన డాక్టర్స్ డే కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. డాక్టర్లంటే ప్రాణాలు పోసేవారే కానీ తీసేవారు కాదని గుర్తించాలన్నారు. చికిత్స పేషెంట్ కండిషన్ బట్టి ఉంటుంది కానీ ఇందులో ఎలాంటి గ్యారంటీలు ఉండవన్నారు. హైదరాబాద్ స్థాయి ట్రీట్మెంట్ను తక్కువ ఖర్చుతో చేయడానికి ఇక్కడ డాక్టర్లు సిద్ధంగా ఉన్నా రిస్క్ తీసుకోవడానికి వెనుకంజ వేసే పరిస్థితి ఉందన్నారు. దీనికి వైద్యంపై నమ్మకం, వైద్యుడితో సత్సంబంధాలు లేకపోవడమే ప్రధాన కారణంగా పేర్కొన్నారు.
ఈరోజు డాక్టర్ బీసీ రాయ్ గారి జన్మదినము. అదే సందర్భంలో వారు పరమపదించిన రోజు కూడా ఈ రోజే. డాక్టర్ బీసీ రాయ్ గారు ఆయన జీవితకాలం మొత్తం కూడా రాజకీయంగా, సామాజికంగా, వృత్తిపరంగా, వైద్యపరంగా పూర్తిగా ప్రజలకు అంకితం చేశాడు. ఆయన వైద్యుడు మాత్రమే కాకుండా పద పది సంవత్సరాల పాటు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. సో ఆయన వైద్య రంగంలో కూడా ఈరోజు భారతదేశంలో అన్ని ప్రముఖ యూనివర్సిటీస్ కూడా ఆయన స్థాపించినవి. సో అది దృష్టిలో పెట్టుకొని భారతదేశము వారిని గౌరవించడానికి నేషనల్ డాక్టర్స్ డేని జూలై ఫస్ట్ నుంచి నిర్ణయించారు. ఈ సమయంలో డాక్టర్ల గురించి, డాక్టర్ వైద్య రంగంలో రెండు రకాలు ఉన్నాయి: ప్రైవేట్ రంగము, ప్రభుత్వ రంగం. ప్రభుత్వ రంగం పూర్తిగా ఏ ఏ ప్రజలైతే ప్రైవేట్ రంగంలో ఆర్థికంగా పెట్టుకోలేరో వారికి వైద్యం చేయడానికి ప్రభుత్వ రంగం సిద్ధంగా ఉంది. రెండోది ప్రైవేట్ రంగం. ప్రైవేట్ రంగం నుంచి ప్రజలు ఏం ఆశించవచ్చు, ప్రైవేట్ డాక్టర్ల యొక్క బాధ్యత ఏందనే అంశం రెండు విషయాలు చెప్పి ముగిస్తాను. ప్రైవేట్ రంగం అనేది ఉచితం కాదు. ఈ విషయాన్ని చాలా జాగ్రత్తగా ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ప్రైవేట్ రంగం అనేది వైద్యం కోసము ఏర్పాటు చేసినటువంటి ప్రైవేట్ హాస్పిటల్స్, ప్రైవేట్ సిబ్బంది, వాటన్నిటి కూడా ఆర్థిక వనరులతో కూడుకున్నటువంటి సమస్య కాబట్టి ఖచ్చితంగా వాటిల్లో సేవలు తీసుకునే వాళ్ళు వాళ్ళ వాళ్ళ దానికి తగినటువంటి రెమ్యూనరేషన్, దానికి తగినటువంటి ఫీజులు చెల్లించాల్సి ఉంది. కానీ ఉచిత వైద్యము ప్రైవేట్ రంగంలో చేయాలనే స్లోగను అనే దానికి అర్థం లేదు. అయితే మరి ప్రైవేట్ వైద్యం నుంచి ప్రజలు ఏం ఆశించవచ్చు, మా బాధ్యత ఏంటి? ప్రైవేట్ రంగం నుంచి ఆశించాల్సింది ఏంటంటే, వైద్య రంగము ప్రైవేట్లో వ్యాపార రంగం అయినప్పటికీ నీతి, నిజాయితీ, ప్రమాణాలు ప్రమాణాలుతో కూడుకున్నది. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే, ఒక మనిషికి అపెండిక్స్ ఆపరేషన్ ఉంది, అపెండిక్స్ ఉంది, అపెండిక్స్ ఇన్ఫేమ్ ఉంది, ఇన్ఫేమ్ ఉందని చెప్పి ఆపరేషన్ చేయడం నీతి నిజాయితీ. అక్కడ డబ్బులు ముఖ్యం కాదు. పదివేల, పదిహేను వేల, ఇరవై వేల, ముప్పై వేలు అనేది పేషెంట్ ఇష్టము, డాక్టర్ ఇష్టము, ఆ హాస్పిటల్ యొక్క స్టాండర్డ్ సిస్టము, పేషెంట్లకి ఏం సౌకర్యాలు కానీ వాళ్ళ ఇష్టం. అపెండిక్సే జబ్బు లేదు అయినా అపెండిక్స్ చేస్తానటము అది అనైతికం. అది పేషెంట్ ఆశించాలి. అంటే డాక్టర్ల నుంచి నైతిక విలువల్ని, నిజాయితీతో కూడుకున్న దాన్ని, అబద్ధాలు చెప్పని వైద్యాన్ని ప్రజలు కోరుతున్నారు. డాక్టర్లుగా ప్రజల నుంచి మేమేం కోరుకుంటున్నామంటే, వైద్యం చేసే క్రమంలో అనేక సమస్యలు ఎదురవుతాయి. స్కాన్ లో చూసినట్టు ఆపరేషన్ టైంలో కడుపులో ఉండదు, రక్త పరీక్షల్లో ఉన్నట్టు జబ్బు ఉండదు. అన్నిసార్లు ఆ జబ్బును తగ్గించడానికి ఉపయోగపడవు. ఒక జబ్బు పారాసిటమాల్ మనకు తెలుసు, చాలా మందికి నూట తొంభై తొమ్మిది మంది జ్వరం తగ్గిస్తుంది. కానీ కొంతమంది సీరియస్ రియాక్షన్ ఇచ్చి దద్దులు ఇచ్చి మళ్ళీ దాన్ని నయం చేయడానికి కూడా అవసరం పడుతుంది. అంటే ఇక్కడ వైద్య ప్రక్రియలో, వైద్యం చేసే క్రమంలో మందుల్లో కానీ ఆపరేషన్లో కానీ వాటిల్లో ఇమిడి ఉన్నటువంటి కొన్ని సమస్యల ద్వారా పేషెంట్లో కొన్ని సమస్యలు వస్తాయి. అంటే దాని అర్థం ఏంటంటే వైద్యం అనేది ఒకసారి ఒప్పుకున్నారంటే నూటి నూరు శాతం ఏ సమస్య లేకుండా మమ్మల్ని తీసి బయటకు వస్తామనేటువంటి ప్రక్రియ వైద్య ప్రక్రియ కాదు. వైద్య ప్రక్రియ అనేది చిన్న అపెండిక్స్ ఆపరేషన్ చేసినా చీము రావచ్చు, లేదా పెద్ద క్యాన్సర్ ఆపరేషన్ చేసినా రావచ్చు, ఏది చేసినా రావచ్చు. అంటే ఆ సమస్యలన్నీ పేషెంట్లు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్నప్పుడు వైద్యం, అప్పుడు డాక్టర్కి వైద్యుల మధ్య సంబంధం ఉంటుంది. కాబట్టి ఇక్కడ వైద్యంలో జబ్బు తగ్గకపోతే డాక్టర్ దుర్మార్గుడని, డాక్టర్ పైన భౌతికమైన దాడులు చేయాలనే ఆలోచన అది మంచిది కాదు. దానివల్ల నష్టం ఎవరు జరుగుతుందంటే ప్రజలకు జరుగుతుంది. ఎప్పుడైతే ప్రజల్ని వైద్యుడు పేషెంట్ని అఫెన్సివ్ అంటే వీడితోని వీడికి నేను వైద్యం చేస్తుంటే, ఈ పేషెంట్ని వైద్యం చేస్తుంటే నా పైన ఇంకేం సమస్యలు వస్తాయి, సమస్యలు రాకుండా నేను ఎట్లా బాగు చేసుకోవాలి ఈరోజు చెప్తాను. నేను చాలా చిన్న చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పేషెంట్ లివర్ ఆబ్సెస్తో వచ్చిండు. మామూలు ఇక్కడ కూర్చున్న డాక్టర్ ఎవరైనా సరే అల్ట్రాసౌండ్ నీడు వేసి చేంజ్ చేస్తారు. అది చేయబోయే ముందు పేషెంట్ గ్యారంటీ ఇస్తావా అంటారు. నూటికి వెయ్యి మందిలో దాదాపు తొమ్మిది తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి ఏం కాదు. ఒకళ్ళకి ఆ నీళ్ళు వేస్తే కూడా అక్కడి నుంచి బ్లీడ్ అయ్యే పేషెంట్ కొలాప్స్ కావచ్చు. కాబట్టి ఆ డాక్టర్ ఏం ఆలోచిస్తాడు, అప్పటిదాకా నీళ్ళు వేసి చేంజ్ చేసి ఇంటికి పంపిద్దాం అనుకున్న డాక్టర్ ఏం ఆలోచిస్తాడు, ఇది నాకు ఎందుకు లేని పేషెంట్ ఆ పోలీస్ ఎక్కడికి పంపుతాడు. ఇక్కడ పదివేల తొంభై అక్కడ పది లక్షలు ఉంటుంది. అసలు ఈ అల్ట్రాసౌండ్ లేని రోజుల్లో కూడా లివర్ చీముంటే అందాలు చేసి చీము తీసి బతికించిన సందర్భాలు ఉన్నాయి ఉన్నాయి. ఎందుకంటే మనకి స్కానింగ్ వచ్చి ఎనభై ఆరే, అంతకుముందు ఏ స్కాన్ లేకుండా కూడా పేషెంట్లు కూడా బతికారు. వైద్యం పైన వైద్యుడి పైన నమ్మకం అనేది ముఖ్యము. ఆ నమ్మకాన్ని గ్యారంటీతో కూడుకున్న నమ్మకం కాదు. నీకు వైద్యం చేస్తున్న డాక్టర్ క్వాలిఫైడ్ డాక్టర్ కాదా, ఆయనకు ఆపరేషన్లు వస్తారా కాదా, ఆయనకు ఆ ఎక్విప్మెంట్ ఉందా లేదా, వాళ్ళ హాస్పిటల్ ప్రమాదం ఆక్సిజన్ పెట్టే అవకాశం, ఇవన్నీ వెరిఫై చేసి ఇది చేసుకున్న వైద్యానికి. కానీ ఇవన్నీ చేసుకున్న తర్వాత సమస్యలు వస్తే నీకు వైద్యం రాదనే ప్రశ్న ఎదురు రాకవద్దు డాక్టర్ దగ్గర, వైద్యం దగ్గర. కాబట్టి ఇక్కడ డాక్టర్లకి వైద్యులకి ప్రజలకు ఉండవలసిన సంబంధం ఏంటంటే నమ్మకము. ఆ నమ్మకం కూడా గుడ్డి నమ్మకం కాదు, శాస్త్రీయతం కూడుకున్న నమ్మకం. సో మా వైద్యులు మేము కూడా మా వైపు నుంచి ఏమంటే మేము చేయగలిగే వైద్యాన్ని మేము చేస్తాం, మేము చేయలేని వైద్యాన్ని ఎవరు ఏ డాక్టర్ చేయడానికి సాహసించరు. సింపుల్ వైద్యాలు కూడా సమస్యలు వస్తాయి కాబట్టి ఆ సమస్యలను ప్రజలు అర్థం చేసుకుంటే ప్రజల మధ్య డాక్టర్ల మధ్య నమ్మకం అనే బ్రిడ్జి బలంగా ఉంటేనే వైద్య రంగం అనేది ముందుకు పోతుంది తప్ప బలంగా లేకపోతే ఏమైందంటే మిర్యాలగూడలో ఉన్నటువంటి వాళ్ళము హైదరాబాద్ పంపిస్తాం. హైదరాబాద్లో కార్పొరేట్ హాస్పిటల్ గట్టి వాడు అడిగితే వాడిని అమెరికా పంపమంటారు.
పోతున్నా లేదా వేరే సంగతి, ఆయన ఎండు ప్రయాణం అక్కడ దాకా. కాబట్టి మిత్రులు, ఈ సందర్భంలో డాక్టర్ల వైపు నుంచి మేము సమాజం పట్ల నైతిక నీతి విలువలతో కూడినటువంటి వైద్యాన్ని అందించే సిద్ధంగా ఉంటాము. ప్రజలు కూడా మమ్మల్ని అర్థం చేసుకొని సమస్యలు ఎదురైనప్పుడు సామరస్యంగా వాటిని అర్థం చేసుకొని వైద్యులకు తోడ్పాటు కోరుకుంటున్నాం.